Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ఘనమైన నామమును బట్టి మరొకసారి మీ అందరికీ నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కూడా ప్రభు యొక్క మంచి మాటల చేత ఆశీర్వదించబడడానికి ప్రభు మిమ్మల్ని నన్ను కూడా మరి ఈ మాధ్యమం ద్వారా, అనగా ఈ KRUPA VARTHA channel ద్వారా మరి దేవుడు ఆకర్షించినందుకు ప్రభుకే మహిమ చెల్లిస్తున్నాను. రండి, ఈ రోజున దేవుని యొక్క వాక్యము ధ్యానం చేసుకుందాం. ప్రార్థనలో ఉండే కొన్ని ఆశీర్వాదాలు మీ ముందు ఉంచాలని ఇష్టపడుతున్నానండి. మొదటిగా చూసినట్లయితే రోమ పత్రికలో 10వ అధ్యాయంలో 12వ వచనంలో ప్రభు ఇలా వ్రాయిస్తున్నారు: యూదుడని హెల్లేనీయుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయువారి అందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రార్థన కోటి రోగాలకి ఒక్కటే మందు. ప్రార్థన ఎన్ని సమస్యలకైనా ఒకటే పరిష్కారం. ప్రార్థన నిన్ను దేవుని యొక్క శక్తితో నింపుతుంది. ప్రార్థన నిన్ను బలవంతునిగా చేస్తుంది. అలాంటి ప్రార్థనలో ఒక్క ఆశీర్వాదం ఇక్కడ వ్రాస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు రోమా సంఘానికి అపోస్తుడైన పౌలు ద్వారా. ఏమంటున్నాడంటే, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయువారి అందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడంటండి. ఈ రోజున దేవుడు నీ ఎడల కృప ఐశ్వర్యాన్ని చూపించాలి అని అంటే మార్గం ఏంటంటే ప్రార్థన. నీ మోకాళ్ళు నేలకి ఆనినప్పుడు, నువ్వు మోకరించి ప్రభు వైపు చూసినప్పుడు దేవుని కృప నీ పక్కకు దిగి వస్తుంది. ఆయన కృప చూపించడానికి ఐశ్వర్యవంతుడు. ఆయన ఎవరికి కృప చూపిస్తాడంటే వాక్యమే చెప్తుంది, ఆయన దీనులకు కృప అనుగ్రహించును అని యాకోబు పత్రికలో ప్రభు రాయిస్తున్నారు. ఆయన దీనులకు కృప అనుగ్రహిస్తాడు. దీనత్వం అంటే మోకరించడం, దీనత్వం అంటే ప్రార్థించటకు నిన్ను నువ్వు తల వంచి సిద్ధపరచుకోవడం. మీరు ఈ రోజున దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే ఆయన దీనులకు లేదా ప్రార్థన చేయవారికి కృప అనుగ్రహిస్తాడని దేవుని యొక్క వాక్యం. ఆ కృప ద్వారా ఏం జరుగుతుంది అని అంటే, మొదటిగా ఇక్కడే వ్రాయబడి, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడు ఎవడో వాడు రక్షించబడును.
వానికి రక్షణ ఇస్తాడంట దేవుడు. నేను ఇది వరకు కూడా చాలాసార్లు రక్షణను గురించి అనేక విధాలుగా చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా మరలా హెచ్చరించవలసిన వాక్యం ఇది, మరలా జ్ఞాపకం చేయవలసిన వాక్యం ఇది, మరలా మీకు మరి బోధించవలసిన వాక్యం ఇది. ఎందుకు అనంటే అన్నిటి గురించి అంత కష్టపడక్కర్లేదు, కానీ రక్షణ గురించి కష్టపడాలి. ఎందుకు అంటే ఆ రక్షణ నిన్ను పరలోకానికి చేరుస్తుంది. అందుకనే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, తనకు ప్రార్థించు వారి అందరి ఎడుల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయములో ప్రభు అంటారు, మన పాపముల వల్ల, మన అపరాధముల వల్ల మనం చచ్చిన వారమై ఉండగా మరి మనల్ని ప్రభువు క్రీస్తుతో కూడా బ్రతికించారంట. అంత మాత్రమే కాదు, అందులో 2వ అధ్యాయంలో 8వ వచనంలో ఇలాగంటారు ప్రభువు, మీరు విశ్వసించిన వారై కృపచేత రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు, గనుక ఎవడనూ అతిశయింప వీలు లేదు. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఏమంటాడంటే, ఇది దేవుని వలన కలిగిందంట. కృప వల్ల మీరు రక్షించబడ్డారు, ఇది మీ వలన కలిగినది కాదు. ఇప్పుడు ఐశ్వర్యానికి దీనికి సంబంధం ఏంటి అని మీకు అనుమానం రావచ్చు. అవును, లోకంలో ఏ ఐశ్వర్యం ఉన్నా సరే, అది వస్తు వాహనాలుగా ఉన్నా సరే, అది ధన ధాన్యాలుగా ఉన్నా సరే, అది వజ్ర వైఢూర్యాలుగా ఉన్నా సరే, మరి ఏ పేరుతోనున్నా సరే, అవి ఏవి ఐశ్వర్యం కాదు. ఎందుకంటే నిజమైన ఐశ్వర్యం కాదు, నీకు పనికొచ్చే ఐశ్వర్యం కాదు, అది అవసరానికి నిన్ను రక్షించే ఐశ్వర్యం కాదు. మరి ఏది నిజమైన ఐశ్వర్యం అంటే ఆయన కృప నిజమైన ఐశ్వర్యం. అది నిన్ను నరకాగ్ని నుండి తప్పించగలిగిన ఐశ్వర్యం. ఆయన నిన్ను పాపముల నుండి పరిశుద్ధపరచగలిగిన ఐశ్వర్యం. అది నిన్ను నీతిమంతునిగా తీర్చగలిగిన ఐశ్వర్యం. అది నిన్ను పరలోకానికి చేర్చగలిగిన ఐశ్వర్యం. నువ్వు ఇది ఇందులోని ఏది ఖర్చు పెట్టినా అవన్నీ జరగవు, కానీ ఈ కృప అనే ఐశ్వర్యాన్ని ఖర్చు పెట్టగలిగితే, పొందుకోగలిగితే, నీ దగ్గర కృప పొందుకున్న సందర్భం ఉంటే దేవుడు నిన్ను ఐశ్వర్యవంతుడిగా చూస్తాడు. ఉదాహరణ, ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక లాజరు కూడా ఉన్నాడు. లాజర్ని వాక్యమే చెప్తుంది లూకా సువార్త 16వ అధ్యాయంలోని దరిద్రుడు అని. అదే సమయంలో అక్కడ ఒక ఆయన్ని ధనవంతుడు అని పోలుస్తుంది వాక్యము. అయితే ఆ ధనవంతుడు ఒకానొక దినమున చనిపోయాడు.
పాతి పెట్టబడ్డాడు అని కూడా వ్రాయబడి ఉంది. కానీ దరిద్రుడు అనగా విశ్వాసమందు భాగ్యవంతుడు, విశ్వాసం వల్ల కృప పొందుకున్నవాడు, విశ్వాసం వల్ల దేవుని చేత నీతిమంతుడు అని పిలువబడినవాడు, విశ్వాసం వల్ల దేవుని చేత ఆశీర్వదించబడినవాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో ఎలాగుందో తెలుసా? అని దేవదూతలు వచ్చారు ఆ లాజరు కోసం. దేవదూతలు వచ్చి ఆ లాజర్ని మరి కొనిపోయారు అని రాయబడి ఉంది. ఈయన్ని చనిపోయాడు అని రాస్తే ఆయన్ని కొనిపోయారు అని రాస్తున్నారు. కృపలో ఉండే శక్తి అది. అందుకనే కృప అనే ఐశ్వర్యాన్ని ఇస్తాడంట దేవుడు. ఎప్పుడైతే నువ్వు మోకరిస్తావో, ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, తనకు ప్రార్థన చేయు వారి అందరి ఎడల కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడు. ఆ కృప వలన రక్షణ వస్తుంది, ఆ రక్షణ వల్ల పరలోకం వస్తుంది, ఆ రక్షణ వల్ల నీతి వస్తుంది, ఆ రక్షణ వల్ల దేవుని వారసత్వం వస్తుంది. అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి ఒక్క కృపలో. అందుకనే ఆ కృపను పొందుకున్నావా అని ప్రశ్న. ఇక రెండవది చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. నేను 6వ వచనము నుండే చదువుతాను. దేని గురించి చింతపడొద్దు కానీ ప్రతి విషయంలోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి కాయును. నువ్వేం చేసినా సరే భయం నుంచి తప్పించుకోవడానికి కుదరదు. ఇక్కడ భయము నుండి తప్పించుకోవడానికి, చింత నుండి తప్పించుకోవడానికి మీ తలంపులు ఎలాంటివి అంటే మోసం చేసే తలంపులు ఎప్పుడు కూడా. అక్కడ ఏమి జరగకపోయినా ఏదో జరుగుతున్నట్టుగా ఒక్కొక్కసారి తలంపులు వచ్చేస్తూ ఉంటాయి. ఆలోచనలు విపరీతంగా వస్తూ ఉంటాయి. అందుకని దేవుడు ఏమన్నాడంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక. దుష్టుడు ఏం చేస్తాడంటే ఆలోచనల ద్వారా నిన్ను బలహీనపరుస్తాడు. దుష్టుడు ఏం చేస్తాడంటే నీ తలంపుల్లోకి దూరిపోతాడు. దూరిపోయి జరగంది కూడా జరిగిపోతున్నట్టుగాను, నీకేదో కష్టం వచ్చేస్తున్నట్టుగాను, నీకేదో నష్టం జరిగిపోతున్నట్టుగాను, నీకోసం ఎవరో తప్పుగా మరి మాట్లాడుతున్నట్టుగాను, ఎవరో నీకు విరోధంగా రూపింపబడుతున్నట్టుగాను నీకు కావాలని అనిపిస్తూ ఉంటాడు. వాళ్ళు మంచోళ్ళే, అవతల వాళ్ళు ఏం చేయలేదు నీకు, వాళ్ళందరూ బాగానే ఉన్నారు. కానీ ఈ తలంపులు ఎలాంటివి అంటే ఎక్కువగా ఆలోచించడం వల్ల, ఎక్కువగా మనం తలంచడం వల్ల మరి ఏం చేస్తామంటే దాని ద్వారా మన శరీరానికి అనారోగ్యం తెచ్చుకుంటాం. దాని ద్వారా మనకు తెలియకుండా రకరకాల ఎత్తుగడల వల్ల మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో శత్రుత్వం తెచ్చుకుంటాం. కానీ ప్రభువాక్యం ఏం చెప్తుందంటే మరి దేనిని గురించి చింతపడొద్దు, ఎవరు ఏదో అనుకుంటున్నారని అనుమానపడొద్దు, ఎవరిని అనుమానించొద్దు, ఎవరు ఏం అనుకోవట్లేదు, నీ తలంపులే నిన్ను మోసం చేస్తున్నాయి. దేవుని యొక్క వాక్యము చూసినట్లయితే కీర్తనల గ్రంథము 139వ కీర్తన మొదటి మాట. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావు. నా పడకను నా నడకను నీవు పరిశీలించి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకుని ఉన్నావు అంటున్నాడు. తలంపు నీకు పుట్టక మునిపే ఆ తలంపు ఎవరికి తెలుస్తుంది అని అంటే, కన్నులు నీకు తలంపు రాకముందే ఏ తలంపు వస్తుందో ఆయనకు తెలుసు. అందుకనే ఎప్పుడు కూడా ఈ తలంపులు నీ కంటితో చూడకుండా, నీ చెవితో వినకుండా, నీకు తెలియకుండా జరిగే దాన్ని దేన్ని పట్టించుకోకు. ఒకవేళ జరిగినా పట్టించుకోవద్దు, దేవునికి అప్పగించేసే. ఎందుకనంటే సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము మీ తలంపులకును మీ హృదయములకును కావలిగా ఇస్తాడంట దేవుడు. సమాధానం ఇస్తాడంట దేవుడు. ఒకవేళ నీకు విరోధంగా ఎవరైనా ఏదైనా గుంపు కూడినా సరే పట్టించుకోవద్దు, పట్టించుకోవద్దు. దేవుని దగ్గరికి వెళ్ళిపో. పట్టించుకోవద్దు అంటే నిర్లక్ష్యంగా ఉండమని అర్థం కాదు, దానికి దేవునికి అప్పగించేసే. అందుకనే దేవుడు అంటాడు, ఇదిగో నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావు. చూడండి, ఇదే అధ్యాయంలో 17వ వచనం. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తము ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే ఉందును. ఎంత మంచి మాట కదా. నువ్వు ఎక్కడున్నావంటే దేవుని చేతిలో ఉన్నావు. దేవుడు అంటాడు, ఇదిగో నేను నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను, నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను. అదే సమయంలో యిర్మీయాలో అంటాడు, ప్రభు నాకు మొర్రపెట్టుము, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు నీకు తెలియజేస్తానంటాడు. గ్రహింపలేని గూఢమైన సంగతులు తెలియజేస్తాడు. ఒకవేళ దేనివల్ల అయినా నువ్వు కలవరపడుతున్నావా, కంగారు పడుతున్నావా, బాధపడుతున్నావా, ఇబ్బంది పడుతున్నావా, అనుమానం కలిగి ఉన్నావా, ఎందుకు ఇక అనుమానం? వెళ్ళి దేవుని దగ్గర మోకరించు, మోకరించి ప్రార్థించు. ప్రభువా, మరి ఇలాగ నేను అనుకుంటున్నాను, ఏది అవును ఏది కాదు అని అడుగు. దేవుడు వెంటనే నీకు జవాబు చెప్తాడు. వాక్యములోని కల ద్వారా, దర్శనం ద్వారా, స్వరము ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. లేదా ఎవరైనా దైవ సేవకుల ద్వారా దేవుడు నీకు చెప్తాడు. నీ తలంపుల్ని నమ్ముకోకు, ఎందుకంటే దుష్టుడు తప్పకుండా తలంపులనే చెడగొడతా ఉంటాడు. దానికి ఉదాహరణ ఏంటో తెలుసా? ఇగో అవ్వ దగ్గరికి వెళ్ళాడు, అవ్వ తలంపులు పాడు చేసేసాడు. దేవుడు అలా చెప్పాడా, దేవుడు అది చెప్పాడా, దేవుడు ఇది చెప్పాడా అని అవ్వ యొక్క తలంపులన్నిటినీ పాడు చేసేసాడు.
ఈరోజు చెప్పు, నా తలంపంతా నువ్వేనైనా. ఇదిగో ఏమంటాడు చూడండి, 17 వచనం ఎంత బాగుంది. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తము ఎంత గొప్పది, ఎంత గొప్పది. దేవుని తలంపులు నీ పట్ల చాలా ఉన్నాయని చూడండి. 40వ కీర్తనలో మరి 5వ వచనములో, యెహోవా మా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. అవి వివరించి చెప్పెదననుకొంటినా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒక్కడును లేడు. బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు. నీవు నాకు చెవులను నిర్మించి ఉన్నావు. దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నువ్వు తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం అంటాడు ఇక్కడ భక్తుడైన దావీదు. ప్రభు యేసుక్రీస్తు ప్రభువును బట్టి ఈ ప్రవచన వాక్యము రాస్తూ ఉన్నారు. ఈ ప్రవచనం ఇప్పటివరకు నేను చదివిందంతాను యేసుక్రీస్తు ప్రభువుకి ముంగుర్తుగా రాస్తున్న మాటలు. ఈ రోజున దేవుడు నీ పట్ల అనేక తలంపులు కలిగి ఉన్నాడు. అవి మేలుకరమే కానీ హానికరమే కాదు అని యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనములో ప్రభు ఇలాగ రాస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనంలో, నేను మిమ్మల్ని గూర్చిన ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలముందు అవి మీకు మేలు చూపుటకు కానీ అవి సమాధానకరమైనవి ఉద్దేశములే కానీ హానికరమైనవి కాదు. ఇది యెహోవా వాక్కు. మీరు నాకు మొర్ర పెట్టుదురే గాని, మీరు నాకు ప్రార్థన చేయుచు వచ్చుతురే గాని నేను మీ మనవి ఆలకించదను. దేవుని యొక్క వాక్యం ఎంత బాగా మాట్లాడుతుందో చూడండి. నీ పట్ల మంచి తలంపులు ఉన్నాయి. మనుషుల తలంపులు ఎలాగున్నా సరే, ఎవరు ఎలాంటి తలంపుతో ఉన్నా సరే భయపడాల్సిన పని లేదు. అందుకని దేవుడు అంటాడు, మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో మీ హృదయానికి, మీ మనస్సుకు దేవుడు మీ తలంపులకు కావలి ఇస్తాడంటండి. ఒకటి, ప్రార్థన చేస్తే కృప చూపిస్తాడు. రెండవది, ప్రార్థన చేస్తే మీలో ఉన్న కలవరాన్ని తీసేస్తాడు. మూడవది, ప్రార్థన చేస్తే దేవుని యొక్క వాక్యంలో అపోస్తుల కార్యాలు మరి 4వ అధ్యాయం 31వ వచనంలో అక్కడ ఏముందంటే, దేవుని యొక్క సేవకులైన అపోస్తులైన ఆది అపోస్తులైన వారు మరి యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మరి చాలా పిరికిగా భయపడుతూ ఉండడం మనం అక్కడ చూస్తాం. వాళ్ళు దేవుని యొక్క సన్నిధిలోని వాళ్ళు సువార్త ప్రకటించిన, రోగులను బాగు చేసిన, మరి దేవుని పని చేస్తూ ఉంటే ఆ రోజుల్లో ఉండే ఆ యొక్క మరి యూదులను బట్టి, పరిసయ్యులను బట్టి, సద్దుకయులను బట్టి, శాస్త్రులను బట్టి, ప్రధాన యాజకులను బట్టి చాలా హింస పొందేవారు. వారితోని వ్యతిరేకత బాగా వచ్చేది. అప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఏం చేశారంటే అందరూ కలిసి ఉపవాసం ఉండడం మొదలెట్టారు. ఉపవాసం ఉండి ప్రార్థన ఎప్పుడైతే చేశారో, చూడండి, ఆ మాట ఇక్కడ రాయముంది. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 27వ వచనం నుండి చదువుతున్నాను. ఏవి జరగవలనని నీ హస్తము నీ సంకల్పమును ముందుగా నిర్ణయించెను. వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసుకు విరోధముగా హేరోదును, పొంతి పిలాతును, అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలు మహత్కార్యములు చేయుటకును నీ చేయి చాచి ఉండగా నీ దాసులకు ధైర్యముగా నీ వాక్యము బోధించునట్లు అనుగ్రహించుము అని వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. వింటున్నారా? ప్రార్థన చేస్తే ధైర్యాన్ని ఇస్తాడంట దేవుడు. ప్రార్థన చేస్తే కృపనిస్తాడు దేవుడు. ప్రార్థన చేస్తే నీ తలంపులకు కావలి కాస్తాడు దేవుడు. ప్రార్థన చేస్తే నీకు ధైర్యాన్ని ఇస్తాడు దేవుడు. ధైర్యం ఇచ్చేవాడు దేవుడే. ధైర్యం ఇచ్చేవాడు దేవుడే. యెహోషువతో అంటాడు, భయపడకు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను మోషేకి తోడై ఉండునట్లు నీకును తోడై ఉంటాను అన్నాడు దేవుడు. ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. ధైర్యాన్ని విడిచిపెడితే సగం ఓటమిని ఒప్పేసుకున్నట్టే. మనం ఓడిపోయే వారం కాదు, మనము జయ జీవితం కలిగిన వారం. మన జయాన్ని కోరేవాడు మన ప్రభు. మనం ఓడిపోయే వారిగా ఉండడం దేవునికి ఎంత మాత్రం ఇష్టము లేదు. దేవుని ఎడల నీవు ధైర్యశాలిగా ఉండాలని కోరుకుంటున్నారు. ఎవరు ధైర్యంగా ఉండరు అంటే పాపము చేసిన వారు ధైర్యంగా ఉండలేరు ఆయన దగ్గర. మరి దేవునికి విరోధముగా నడుచుకునేవారు ధైర్యంగా ఉండలేరు. అదిగో ఆ పరలోకమునకును నీకును నేను విరోధముగా నడుచుకున్నాను అంటాడు చిన్న కుమారుడు, తప్పిపోయిన కుమారుడు. ఆయన ఎవరు ధైర్యంగా ఉండలేరంటే ఆయనకు దూరం అయిపోయిన వాళ్ళు, పాపం చేసిన వాళ్ళు, ఆయనకు విరోధంగా నడిచిన వాళ్ళు ఉండలేరు. కానీ దేవుని దగ్గరికి పశ్చాత్తాపం కలిగి వస్తే ఆయన నిన్ను ధైర్యపరిచే దేవుడుగా ఉన్నాడు. ఇక నాలుగో మాట ఏమంటే, ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ చుట్టూ రక్షణ కలగజేసే దేవుడుగా ఉన్నాడు. ఈ రక్షణ ఏది అంటే పాప క్షమాపణ నిమిత్తము పొందే రక్షణ కాదు, ధైర్యం ఇచ్చే రక్షణ.
రక్షణ. ఇంకో మరి ఆ నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనములో ఒక మంచి మాట ఉంది. ఏమిటంటే, దేవుని యొక్క భయపడకుడి, నేడు యెహోవా మీకు కలుగజేయు రక్షణను ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులు ఇక మీదట ఎన్నడును వారిని మీరు చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే నిలిచి ఉండవలనని ప్రజలతో ఆయన చెప్పెను. అనగా ఇదిగో మరి వెనకమాల శత్రువు వస్తున్నాడు, శత్రువు చేతిలో నుంచి విడిపించడానికి, మిమ్మల్ని రక్షించడానికి ఆయన ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన దేవుడు నీకు రక్షణ కలుగజేస్తాడు. ఇక్కడ ప్రార్థన చేస్తే ఇగో అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 21వ వచనం ప్రకారం రక్షణ కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. ఈ రోజున నీకు కృప చూపించే దేవుడిగా ఉన్నాడు. ఇదిగో నీ తలంపులకు కావలి కాసే దేవుడిగా ఉన్నాడు. ఇదిగో నీకు ధైర్యం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఇదిగో నీకు రక్షణ ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. యాకోబు గ్రంథము 5:15లోని ఇదిగో అప్పుడు నీతిమంతుని ప్రార్థన బహు బలము కలిగదై ఉంటుందంట. ఆ ప్రార్థన ఏం చేస్తుందంటే రోగిని స్వస్థపరుస్తుందంట. ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుంది. మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి అని ప్రభు చెప్తున్నారు. ప్రార్థనలో ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. చెప్పాలంటే చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ చెప్పడానికి కాదు, కానీ దేవుడు ఏమంటాడంటే నువ్వు ప్రార్థన చేయి. ఆ సమస్య ఏదైనా సరే నువ్వు దేనికోసం ప్రార్థన చేస్తావో ఆ విషయంలో దేవుడు నీకు విడుదల ఇస్తాడు. ఆ విషయంలో దేవుడు నీకు కృప చూపిస్తాడు. ఆ విషయంలో దేవుడు నీ తలంపులకు కావలి కాస్తాడు. ఆ విషయంలో దేవుడు నీకు రక్షణ ఇస్తాడు. ఆ విషయంలో దేవుడు నీకు ధైర్యం ఇస్తాడు. అదే సమయంలో నీకు స్వస్థత కూడా ఇస్తాడు. దేవుడి వాక్యము మన వెనుకలు దీవించునుగాక. Praise the Lord. వందనాలు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీకు స్తోత్రాలైనా ఈ యొక్క సమయంలోనైనా నీవు ఇచ్చిన ఈ వాక్యాన్ని నీ ప్రజల హృదయాలలో విత్తి ఉండగా ప్రభువా, ఎవరైతే శ్రద్ధగా విన్నారో, ఎవరైతే చివరి వరకు ప్రభువా మరి నాయన ఎంతో ఓపికతో ప్రభువా నీ వాక్యాన్ని వారి హృదయాలకు తీసుకున్నారో వారిని నూరంతలుగా ఆశీర్వదించయ్యా. మీకు వందనాలు ప్రభువా. వారి హృదయంలో ఈ యొక్క వాక్యము నిండారులుగా దీవించి వారు ఏ విషయంలోనైతే ప్రార్థన చేస్తారో ఆ విషయంలో వారికి సఫలత దయచేసి దీవించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి. Praise the Lord. వందనాలండి, వందనాలు.